నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. అనకాపల్లి గవరపాలెంలో నూకాంబిక అమ్మవారు పసుపు కొమ్ముల అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చింది. శ్రావణమాసం సందర్భంగా ఉత్తరాంధ్ర ఇలవేలుపు అనకాపల్లి గవరపాలెం నూకాంబిక అమ్మవారిని 1,00,000 పసుపు కొమ్ములతో అలంకరించారు. ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
తిరుమల శ్రీవారి ఆలయంలో మంగళవారం నుంచి పవిత్రోత్సవాలు జరగనున్నాయి. ప్రతి ఏటా శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి రోజున 3 రోజుల పాటు శ్రీవారి పవిత్రోత్సవాలను నిర్వహిస్తారు. సోమవారం అంకురార్పణతో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఏడాది పొడవునా ఆలయంలో జరిగే అర్చనలు, ఉత్సవాల్లో యాత్రికుల వల్ల గాని సిబ్బంది వల్ల గాని తెలియక కొన్ని దోషాలు జరుగుతూ ఉంటాయి. వీటి వల్ల ఆలయ పవిత్రతకు ఎలాంటి లోపము రానియకుండా ఆగమశాస్త్రం ప్రకారం పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. ఉత్సవాల్లో భాగంగా 3 రోజుల పాటు ఆలయంలోని సంపంగి ప్రాకారంలో ఉదయం 9 నుంచి 11 గంటల వరకు స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. సాయంత్రం ప్రత్యేకంగా అలంకరించిన ఆభరణాలతో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారు ఆలయ 4 మాడ వీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. ఆగస్టు 5న పవిత్రాల ప్రతిష్ఠ, ఆగస్టు 6న పవిత్ర సమర్పణ, ఆగస్టు 7న పూర్ణాహుతి కార్యక్రమాలను నిర్వహిస్తారు.
శ్రీశైలం మల్లన్న ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆదివారం కావడంతో క్షేత్రంలో భక్తజన సందడి నెలకొంది. భక్తులు వేకువజాము నుండే పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థమై క్యూ లైన్లోని కంపార్ట్మెంట్లలో బార్లు తీరారు. శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనానికి సుమారు 2 గంటల సమయం పడుతుంది. భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ క్యూ లైన్లలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈ ఆలయ ఈవో అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామిని రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ దంపతులు దర్శించుకున్నారు. దర్శనార్థం వచ్చిన వారికి ఆలయ మహాద్వారం వద్ద దేవస్థానం అర్చకులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. ప్రధాన న్యాయమూర్తి దంపతులు స్వామివారికి రుద్రాభిషేకము, అమ్మవారికి కుంకుమార్చన పూజలు నిర్వహించారు. వారికి అర్చకులు వేద ఆశీర్వచనాలు పలకగా ఈవో శ్రీనివాసరావు స్వామివార్ల శేషవస్త్రాలు జ్ఞాపిక బహూకరించారు. న్యాయమూర్తి వెంట ఆత్మకూరు డీఎస్పీ రామాంజనేయ నాయక్ తదితరులు ఉన్నారు.
వేములవాడ రాజన్న ఆలయంలో భక్తుల సందడి నెలకొంది. ఉదయం శ్రీ రాజరాజేశ్వరి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతించారు. భక్తులు తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించారు. భక్తులు కోడె మొక్కులు చెల్లించుకుని స్వామివారిని దర్శించుకున్నారు. సోమవారం గర్భాలయంలో భక్తులచే నిర్వహించే ఆర్జిత సేవలను రద్దు చేసి లఘు దర్శనానికి మాత్రమే అనుమతిస్తున్నారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని అనుబంధ ఆలయాలైన శ్రీ భీమేశ్వరాలయం, శ్రీ బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించారు. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఉదయం స్వామివారి మూల విరాట్కు మహన్యాస రుద్రాభిషేకం నిర్వహించారు. ఆలయ అర్చకులు అభిషేకాలు, కళ్యాణం, ఒడిబియ్యం పోసి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రావణమాసం ఆదివారం కావడంతో స్వామివారి దర్శనానికి భక్తులు కుటుంబ సమేతంగా బార్లు తీరారు. విడిది నుంచి భక్తులు బోనాలతో ఊరేగింపుగా వెళ్లి స్వామివారికి నైవేద్యం సమర్పించారు. కొండపై కొలువుతీరిన ఎల్లమ్మ తల్లికి మొక్కులు చెల్లించుకున్నారు.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. శ్రావణమాసము ఆదివారం కూడా కావడంతో వేకువజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. స్వామివారి దర్శనానికి క్యూలైన్లలో బార్లు తీరారు. స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణంలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. ప్రసాద విక్రయశాల, కొండ కింద సత్యనారాయణ స్వామి వ్రతమండపం, లక్ష్మీ పుష్కరిణి, కారు పార్కింగ్, బస్టాండ్లో భక్తుల సందడి నెలకొంది. స్వామివారి ధర్మదర్శనానికి గంట సమయము, ప్రత్యేక దర్శనానికి 2 గంటల సమయము పడుతోంది. అన్నవరం వీరవెంకట సత్యనారాయణ స్వామివారి ఆలయంలో సత్యదేవుని రథసేవ ఘనంగా జరిగింది. సత్యదేవుడు అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఊరేగింపుగా ఆలయం వద్దకు తీసుకొచ్చి టేకు రథంపై వేంచేయించారు. స్వామి అమ్మవార్లకు పూజలు చేసిన అనంతరం పండితులు రథసేవ ప్రారంభించారు. రథంపై ఆలయ ప్రాకారంలో 3 సార్లు సేవ నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు నీరాజనమిచ్చి భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు.
జగిత్యాల జిల్లా కోటిలింగాల శ్రీ కోటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు బార్లు తీరారు. శ్రావణమాసం కావడంతో సుదూర ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. వేకువజాము నుంచే గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ కోటేశ్వర స్వామి దర్శనానికి బార్లు తీరారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.